ఈ ఆలయంలో అన్ని రహస్యాలే. అమ్మవారు రోజుకు 3సార్లు తన రూపాన్ని మార్చుకుంటుంది. ఉత్తరాఖండ్లోని గర్వాల్ ప్రాంతంలో శ్రీనగర్ రుద్రప్రయాగ మధ్య అలకనంద నది ఒడ్డున Dhari Devi ఆలయం ఉంటుంది. ఈ ఆలయం శ్రీనగర్ నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం కాళీదేవికి అంకితం చేయబడింది. అమ్మవారి అద్భుతాలను చూసేందుకు భక్తులు ప్రతిరోజు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న Dhari Devi ఉత్తరాఖండ్లోని చార్ధామ్ను రక్షిస్తుందని ఒక నమ్మకం. అందువల్ల Dhari Devi పర్వతాలను యాత్రికులను రక్షించే దేవతగా పూజిస్తారు. Dhari Devi విగ్రహం పైభాగం ఈ ఆలయంలో ఉంది. అయితే విగ్రహం దిగువ సగం కాళీమాత ఆలయంలో ఉంది. ఇక్కడ ఆమె కాళీదేవి రూపంగా పూజించబడుతుంది. అయితే ఈ ఆలయంలో జరిగే అద్భుతం గురించి తెలుసుకుందాం. నమ్మకం ప్రకారం ఈ ఆలయంలో ఉన్న Dhari Devi విగ్రహం రోజుకు 3 సార్లు తన రూపాన్ని మారుస్తూ ఉంటుంది. Dhari Devi విగ్రహం ఉదయం పూట అమ్మాయిలా, మధ్యాహ్నం యువతిలా, సాయంత్రం వృద్ధురాలిగా కనిపిస్తూ ఉంటుంది. Dhari Devi విగ్రహం రూపురేఖలు మార్చే ఈ దృశ్యం నిజంగా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. పురాణాల ప్రకారం ఒకసారి తీవ్రమైన వరదల కారణంగా Dhari Devi ఆలయం కొట్టుకుపోయింది. ఈ ఆలయంతో పాటు దానిలో ఉన్న అమ్మవారి విగ్రహం కూడా కొట్టుకుపోయింది. ఈ విగ్రహం ధరో గ్రామ సమీపంలో ఒక రాయిని ఢీకొట్టడంతో ఆగిపోయింది. ఈ విగ్రహం నుంచి ఒక దివ్య స్వరం వెలువడిందని, అదే స్థలంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని గ్రామస్తులకు సూచించిందని చెబుతారు. దీని తర్వాత ధరో గ్రామ ప్రజలు కలిసి అక్కడ Dhari Devi ఆలయాన్ని నిర్మించారు. పూజారులు చెప్పిన ప్రకారం ద్వాపర యుగంలో Dhari Devi విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించారు. Dhari Devi ఆలయాన్ని 2013 సంవత్సరంలో కూల్చివేసి ఆమె విగ్రహాన్ని కూడా అసలు స్థలం నుండి తొలగించారని చెబుతారు. దీని కారణంగా 2013 సంవత్సరంలో ఉత్తరాఖండ్లో భయంకరమైన వరదలు సంభవించాయని, అందులో వేలాది మంది ప్రజలు ఇబ్బంది పడ్డారని స్థానిక ప్రజలు చెబుతూ ఉన్నారు. 16 జూన్ 2013 సాయంత్రం Dhari Devi విగ్రహాన్ని తొలగించారని, కొన్ని గంటల తర్వాత వరద విపత్తు రాష్ట్రాన్ని తాకిందని నమ్ముతారు. ఆ తర్వాత మళ్ళీ అదే స్థలంలో ఆలయాన్ని నిర్మించారు.